హిందూపురం పట్టణంలో ఆబాద్పేటలోని బీఎస్పీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీరాములు మాట్లాడుతూ బహుజన్ సమాజ్ పార్టీ రానున్న ఎన్నికల్లో హిందూపురం పార్లమెంటుతో పాటు అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీలో ఉంటారని, ఈ ఎన్నికల్లో బీఎస్పీ సత్తా చాటాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఇటీవల బీఎస్పీ పార్టీలో చేరిన కొల్లకుంట గ్రామానికి చెందిన సినీ నిర్మాత నాగరాజు పట్నంలో పార్టీ కార్యాలయం విచ్చేసిన సందర్భంగా నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన బీఎస్పీ నాయకులను, కార్యకర్తలను ఆప్యాయంగా పలకరించి రానున్న ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున హిందూపురం పార్లమెంటు స్థానానికి ఎంపీ అభ్యర్థిగా పార్టీ ఆదేశాల మేరకు బరిలో ఉంటున్నారని వారన్నారు. రానున్న ఎన్నికల్లో ఏపీలో బీఎస్పీ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
అన్నలు, పెద్దలు శ్రీరాములు అన్న గారికి మరియు స్థానిక నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను ఈ రోజు ఈ పార్టీలోకి రావడం ముఖ్య ఉద్దేశం మా గురువు గారు అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి అన్న గారు నాకు ముఖ్యంగా హిందూపూర్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు కావాల్సిన హక్కులకు మనకు దొరకడం లేదు. ఆ హక్కులను సాధించుకోవాలంటే బిఎస్పిని బిఎస్పికి ఉన్నటువంటి పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్లాలి. మనం బీసీ బిఎస్పి పార్టీ అధికారం వచ్చిన వెంటనే దాదాపు ఎయిటీ టూ పర్సెంట్ వెనుకబడిన కులాలు కావచ్చు, షెడ్యూల్ కులాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి వీళ్ళను అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఖచ్చితంగా బిఎస్పి పార్టీ అధికారంలోకి రావాలి. అందులో భాగంగానే మన రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి హిందూపూర్ పార్లమెంట్ లో పోటీ చేయమని చెప్పేసి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ ఆశయ సాధనను సాధించుకోవాలంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మనం ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీలు కావచ్చు మరియు ప్రతిపక్షాలు కావచ్చు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి హిందూపూర్ పార్లమెంటు స్థానంలో ఖచ్చితంగా జెండా ఎగరేస్తాం. జెండా ఎగరేసి మా బహుజన పార్టీ అధ్యక్షులకు బహుమతిగా పంపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.